హలో అండి, welcome back to Manu Sri vlogs.
ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకు అనంటే మీరు రీసెంట్గా నా షార్ట్స్ చూసే ఉంటారు. సాయి వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారనమాట. అండ్ నా మ్యారేజ్ అయ్యాక for the very first time నేను తనని చూడడము, మీట్ అవ్వడము. And we were like very happy this month. So
ఏంటి చెప్పు. ఇప్పుడైతే మన వీడియో ఏంటంటే మెయిన్గా అక్క వచ్చేటప్పుడు నేను మానసాకు తెలియకుండా, అక్క వచ్చింది ఆస్ట్రేలియా నుంచి, వచ్చేటప్పుడు ఏమైనా తేవాలా సాయి అంటే మానసాకి ఇన్ఫర్మేషన్ లేకుండా నేను చెప్పాను, మానసాకు ఉపయోగపడిద్ది ఒక వైర్లెస్ మైక్ తీసుకునిరా, ఎప్పుడైనా వీడియోస్ చేసేటప్పుడు యూస్ఫుల్గా ఉంటుంది అని. అక్క అయితే మన కోసం బోయా లింక్ A2 అనే మైక్ తీసుకొని వచ్చింది. ఇప్పుడు దీన్ని ఓపెనింగ్ చేద్దాం. ఇప్పుడు దాకా ఓపెన్ చేయలే, అసలు ఎలా యూజ్ చేయాలో కూడా మనకు క్లియర్గా అయితే తెలియదు. కొంచెం జనరల్గా వీడియోస్లో చూసి తెలుసుకున్నాం. ఇప్పుడు చూద్దాం ఇది ఎట్లా వర్క్ చేస్తుంది, అసలు మామూలుగా ఫోన్ వాడిన దానికి మైక్ వాడిన దానికి ఎలా ఉంది డిఫరెన్స్ అనేది చూద్దాం. ఒకసారి ఓపెన్ చేయకముందర మామూలుగా బాక్స్ చూడండి, బోయా లింక్ A2 వెనక చూడండి ఒకసారి. ఏమేమి ఇచ్చిందంటే దీని మీద జనరల్గా ఫస్ట్ ఇక్కడ multi compatible 2.4 gigahertz dual channel wireless microphone system అన్నారు. డ్యూయల్ ఛానల్ అంటే నాకు తెలిసి ఇది ఏంటంటే మోనో are stereo output ఉంది, దానివల్ల స్టీరియో ఉండడం వల్ల డ్యూయల్ ఛానల్ అని ఇచ్చాడు. ఇంకోటి యూజ్ వైల్ ఛార్జింగ్, ఛార్జింగ్లో కూడా యూజ్ చేయొచ్చు అని ఇచ్చారు. కంపాక్ట్ అండ్ పోర్టబుల్, బాగా చిన్నగా ఉంటుంది కాబట్టి అన్ని డివైసెస్లో ఉండేది అది. హెచ్డి నాయిస్ క్యాన్సిలేషన్, జనరల్గా అన్నిట్లో నాయిస్ క్యాన్సిలేషన్ ఇస్తారు. బాక్స్ వెనక మనకి ఇచ్చిన ఏంటంటే మోనో are stereo output ఒకటి ఇచ్చారు, use while charging, compact and portable అని ఇచ్చారు. హెచ్డి నాయిస్ క్యాన్సిలేషన్, ఇది జనరల్గా అన్ని మైక్స్లో ఉండదు. నాయిస్ క్యాన్సిలేషన్ ఇస్తారు కొన్నిట్లో, కొన్నిట్లో నాయిస్ రిడక్షన్ ఇస్తారు. ఇందులో హెచ్డి నాయిస్ క్యాన్సిలేషన్ ఇచ్చారు. అంటే ఇది ఎందులో ఎక్స్పర్ట్ అంటే మనకి హెచ్డి నాయిస్ క్యాన్సిలేషన్లో బాగా ఎక్స్పర్ట్ అని నేను అనుకుంటున్నాను. చెక్ చేసి చూద్దాము. Speaker play with RX plugged అంటే ఏంటో మనకైతే ఐడియా లేదు, చూద్దాము. ఇది ఇంకోటి ఏంటంటే wireless transmission up to 100 meters ఉంటుంది అని వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. ఇది కూడా మనం కుదిరినప్పుడు ఒకసారి టెస్ట్ అని చేద్దాము. 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉండి, జనరల్గా 100 మీటర్స్ అనేది మనం ప్రాక్టికల్గా వీడియో అంత దూరంలో ఉండి తీయలేము మన ఫోన్స్తో అయితే, ఎందుకంటే అంత దూరం ఫోన్ కెమెరా క్యాప్చర్ చేయలేదు అసలు. కాబట్టి మనకు 100 మీటర్స్ అయితే అవసరం లేదు, ఒక 30 మీటర్స్ అట్లా అయితే చాలా క్లియర్గా సరిపోద్ది. ఇంకా ఏమని ఇచ్చారంటే ఇన్ the box కొన్ని ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం మనం ఈ మైక్ని, బోయా ఏ లింక్ A2ని. జస్ట్ వారంటీ కార్డ్ లాగా అనుకుంటా ఇది, అంతే. ఇది వారంటీ కార్డ్.
అందులో ఇదంతా మాన్యువల్ క్విక్ స్టార్ట్ గైడ్ ఇచ్చారు. క్విక్ స్టార్ట్ గైడ్లో జనరల్గా ఏమి ఇచ్చారు మనకి? On off button ఒకటి ఇచ్చారు. ఇంకోటి నాయిస్ క్యాన్సిలేషన్ బటన్ ఒకటి ఇచ్చారు. ఇంకా మిగతా అన్ని మామూలే. మోనో మోడా, స్టీరియో మోడా అనేది బటన్ ఒకటి ఇచ్చారు ఇక్కడ. అంటే వన్ సైడ్లో అది, వన్ సైడ్లో ఇది, మిగతా అంతా కామన్గా తెలిసినవే ఉన్నాయి. ఇంకా ఇందులో ఇవేం లేదు, ఏ ఏ డివైజెస్కి యూస్ చేసుకోవచ్చు, ఏ డివైస్ యూస్ చేసినప్పుడు ఏ కనెక్టర్స్ యూస్ చేయాలి అది ఇచ్చారు. పౌచ్లో ఏ కంటైనర్లో ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయని చెప్పారు. ఇటువైపు ఏమో దాని మీద ఉన్న బటన్స్ ఏది దేనికి అనేది మెన్షన్ చేశారు, అంతే. ఇది ఇక్కడ ఒక పౌచ్ ఉంది మనకి. ఈ పౌచ్లో ఏమి ఇచ్చారో చూద్దాం ఫస్ట్. పౌచ్లో అన్ని కేబుల్సే కనబడుతున్నాయి. ఇది ఒకటి, వీటి పేరు కూడా ఏదో ఇచ్చిండు. ఈ ఫర్ విండ్ షీల్డ్ అంట, విండ్ రాకుండా విండ్ షీల్డ్ ఫర్తో ఉంది కాబట్టి భలే సాఫ్ట్గా ఉంది. కానీ ఇవి రెండు రెండు మైక్స్ ఉన్నాయి కాబట్టి మనకి రెండు ఇచ్చారు. ఈ కనెక్టర్స్ చూద్దాం ఏమేమి కనెక్టర్స్ ఇచ్చారో. జనరల్గా కనబడేటి మనకి మూడు కూడా టైప్ సిఏ ఉన్నాయి. అంటే మూడు కూడా ఛార్జింగ్ కోసం ఇచ్చినవి అనుకుంటే ఇవి. ఈ ఆ డివైస్ ఛార్జింగ్ కోసం అంతే. ఒకటే యూఎస్బికి 3 టైప్ సి కనెక్టర్స్ ఇచ్చారు, అంటే ఒకటేసారి ఛార్జింగ్ అయిపోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ కంటెంట్కి వచ్చేసరికి ఏమున్నాయి ఇక్కడ? ఇక్కడ ఒక రిసీవర్ ఉంది. ఈ రిసీవర్ వచ్చేసి ఇది మామూలుగా టైప్ సిఏ ఉంది. దానికి టైప్ సి పెట్టుకోవడానికి సంబంధించి కనెక్టర్, అంటే టైప్ సి వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ రిసీవర్కి మనకి ఇక్కడేమో టైప్ సి కనెక్షన్ ఉంది. ఇప్పుడు ఇది తీసేసుకొని మనకి మన యాపిల్ ఫోన్స్కి కనెక్ట్ చేసే లైట్నింగ్ కేబుల్ కనెక్టర్ ఉంటుంది కదా, టైప్ ఏది, అది కనెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ యారో మార్కెట్ చూపిస్తాను, దీన్ని తీసేస్తా. దీన్ని తీసేసే ఇప్పుడు వచ్చేసింది, టైప్ సిది వచ్చేసింది. ఇప్పుడు టైప్ ఏది పెట్టి చూద్దాము. జస్ట్ ఇట్లా కనెక్ట్ అయిపోయింది. అట్లా ఈ 3.5 mm జాక్ జనరల్గా డిజిటల్ కెమెరాస్కి ఉండేటిది ఇది, అది కూడా కనెక్ట్ చేసుకోవచ్చు మనం. అన్ని ఎలాంటి డివైస్కైనా వాడుకోవచ్చు అనమాట. ఇది రిసీవర్ సంబంధించింది. నెక్స్ట్ చూసుకుంటే రెండు ట్రాన్స్మిటర్స్, ఇవి రెండు ట్రాన్స్మిటర్స్. ఈ ట్రాన్స్మిటర్స్కి ఏమి ఇచ్చారు? ఒకటేమో మ్యూట్ బటన్ ఇచ్చారు, ఇది నాయిస్ క్యాన్సిలేషన్, నాయిస్ రిడక్షన్ అని ఇక్కడ ఇచ్చారు. ఎన్ఆర్ అంటే నాయిస్ రిడక్షన్ అంతే. ఆ 2 బటన్స్ ఉన్నాయి. ఇక్కడేమో ఛార్జింగ్ ఉంది. ఈ పైన ఏమో మనం ఇప్పుడు అసలు మెయిన్ రిసీవర్ మైక్ అనమాట ఇది. ఈ మైక్కి మనము ఈ ఫర్ని కనెక్ట్ చేసి చూద్దాం ఒకసారి. ఈ ఫర్లో అసలు ఈ కనెక్టర్ ఎక్కడుందో కూడా అర్థం కావట్లే, అంత సాఫ్ట్గా ఉంది ఈ ఫర్ అయితే. నాకు ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఓపెన్ చేసిన అంతవరకు అయితే ఈ ఫర్రే నాకు చాలా నచ్చింది. ఈ మైక్స్ పర్ఫార్మెన్స్ మనకి ఇప్పటిదాకా తెలియదు కాబట్టి అసలు దొరకనే దొరకట్లే కనెక్షన్స్ ఎక్కడ ఉన్నాయో కూడా. నాకు జనరల్గా బొచ్చు కుక్కలు అంటే బాగా ఇష్టం. ఇది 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 పట్టుకుంటే అదే గుర్తొస్తుంది.
చూడండి ఎట్లుందో. చాలా అంటే చాలా
జస్ట్ ఒక సింగిల్ క్వార్టర్ టర్న్ లాక్ అని ఉంటుంది కదా, అట్లా ఇచ్చాడనమాట. ఇట్లా ప్లగ్ ఇన్ కాదు, క్వార్టర్ టర్న్ లాక్ లాగా ఇచ్చాడు. ఇంకంతే. ఇప్పుడు ఒకసారి అయితే ఆన్ చేసి చూద్దాం. ఫస్ట్ రిసీవర్ని ఆన్ చేసి చూద్దాం. ఇది రిసీవర్కి ఏమేమి ఉన్నాయంటే ఫస్ట్ ఇక్కడ మోనో are stereo ఎలా పెట్టుకుంటే బాగుంటుందని. మోనో ఏంటంటే మనము ఏదైనా ఆడిటోరియంలో అలాంటివి ఉన్నప్పుడు ఏదైనా సింగిల్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఎవరైనా పర్ఫామ్ చేస్తున్నారు, వాళ్ళ వాయిస్ ఒకటే క్యాప్చర్ చేయాలన్నప్పుడు మోనోలో పెట్టి నాయిస్ క్యాన్సిలేషన్ పెట్టుకుంటే మనకు మంచిగా వస్తుంది. స్టీరియో ఏంటంటే అందరి వాయిస్లు ఈక్వల్గా తీసుకోవాలి, ఈక్వల్గా రిసీవ్ చేసుకోవాలన్నప్పుడు స్టీరియోలో పెట్టుకోవాలి మనము. ఇంకోటి ఆన్ are of button ఒకటి ఈ రిసీవర్లో అంతే ఉన్నాయి. ఇప్పుడైతే ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాం ఫోన్కి. ఇప్పుడైతే మనం రికార్డ్ చేసేది ఐఫోన్లో, అదే ఐఫోన్కి కనెక్ట్ చేస్తా. కనెక్ట్ చేసి నా వాయిస్ మీకు వినిపిస్తా. దాన్ని బట్టి ఇట్లా వాయిస్ డిఫరెన్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను నార్మల్గా మాట్లాడేదానికి, మైక్ పెట్టిన తర్వాత మాట్లాడేదానికి, ఒకసారి దీంట్లో ఛార్జింగ్ ఉందో లేదో కూడా ఐడియా లేదు. ఒకసారి ఆన్ అయితే చేస్తున్నా. ఆన్ అయింది. ఇక్కడ చూడండి, మనకి బ్లూ కలర్ లైట్ అయితే కనబడుతుంది. బ్లూ కలర్ లైట్ వచ్చి బ్లింక్ అవుతుంది కదా. ఇప్పుడైతే మనం కనెక్ట్ చేసి చూద్దాం. ఆన్ అయిపోయింది. నాకు తెలిసి ఇప్పుడు ఇంకా వాయిస్ రికార్డింగ్ అంతా ఇప్పుడు ఈ మైక్లోనే అయితే ఉండి ఉండొచ్చు నేను అనుకోవడం. ఒకసారి చూద్దాము. వీడియో అయిపోయిన తర్వాత దీని క్లారిటీ వచ్చిన దాన్ని బట్టి మనం మైక్లో రికార్డ్ అయిందా లేదా అనేది చూద్దాం. ఇప్పుడు ఇది ఫర్ లేని దాని మీద రికార్డ్ చేస్తున్నాము. ఇప్పుడు ఏమంటే ఫర్ ఉన్న దాని మీద చేసి చూద్దాం ఒకసారి. ఇది కూడా ఆన్ అయిపోయింది. ఫర్ ఉన్నదాన్ని ఒకసారి చూడండి. ఇప్పుడు ఫర్ ఉన్నదాంతో నేను మాట్లాడుతున్నాను. ఇది ఆఫ్ చేస్తాను మొత్తం కంప్లీట్గా. ఓకే, ఒకటి ఆఫ్ చేశాను, ఒక దాంట్లో మాట్లాడుతున్నాను. వాయిస్ డిఫరెన్స్ చూస్తూ ఉండండి. నార్మల్గా మాట్లాడిన దానికి ఇప్పుడు ఎలా ఉంది, ఏమైనా అప్గ్రేడ్ అయిందా మనం ఈ మైక్ తీసుకోవడం వల్ల అన్నది మీరు ఒకసారి కామెంట్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు జనరల్గా మనము ఎవరైనా వీడియో తీసేటప్పుడు ఇలా పట్టుకొని మాట్లాడడం రేర్ కదా. ఒకసారి టీ షర్ట్కి పెట్టుకొని చూద్దాం. కొంచెం కింద కావడం వల్ల ఏమైనా వాయిస్ డిఫరెన్స్ వస్తుందా ఏంటిది ఒకసారి అబ్జర్వ్ చేయండి. వాయిస్లో ఏమైనా డిఫరెన్స్ వస్తుందా, క్లారిటీ ఏమైనా మిస్ అవుతుందా, ఇంకా క్లారిటీ ఇంప్రూవ్ అయిందా ఏంటిది అని ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మనము ఇంకా నెక్స్ట్ ఒక షార్ట్ పీరియడ్లోనే డిస్టెన్స్లో ఎలా వర్క్ చేస్తుంది, ఎంత డిస్టెన్స్ వరకు వాయిస్ అనేది క్లారిటీగా గ్రాబ్ చేస్తుంది, ఎంతవరకు ట్రాన్స్మిట్ చేస్తుంది ఇక్కడ నుంచి రిసీవర్కి అనేది మనం చూద్దాము. ఇంకోటి ఏంటంటే అబ్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఎలా, ఇప్పుడు ఈ రూమ్లో ఒకటే రూమ్లో ఉన్నాం కాబట్టి, దగ్గరలో ఉన్నాం కాబట్టి ఒకలాగా రావచ్చు. అబ్స్ట్రక్షన్ ఉంది, నెక్స్ట్ రూమ్కి వెళ్ళినప్పుడు ఆ వాల్ ఉంటుంది కాబట్టి ఏమైనా అబ్స్ట్రక్షన్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది చూడాల్సింది ఉంది. ఇంకా ప్రస్తుతానికైతే నాకు తెలిసి బోయా అనేది ఇప్పుడు చాలా బ్రాండ్స్ వచ్చేసినాయి చాలా చాలా. ఇదివరకు అయితే నాకు తెలిసినంత వరకు బోయా ఒకటేను, మామూలుగా వైర్ మైక్స్ ఉన్నప్పుడు కూడా బోయా, దాంతోపాటు రోడ్, ఈ రెండు కంపెనీసే ఉండేటి.
ఇప్పుడు బోయా బాగా డౌన్ అయిపోయింది, కానీ I trust buoy, నాకు మంచిగానే వర్క్ చేస్తుందని నమ్మకం ఉంది. ఒకసారి మీరు కూడా కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ ప్రోడక్ట్ పేరు అయితే బోయా లింక్ A2. నాకు తెలిసి ఇది మన దగ్గర అవైలబుల్గా లేదు. ఒకసారి చూడండి, మన దగ్గర అవైలబుల్గా లేదు. మనము ఆస్ట్రేలియా నుంచి తెప్పించాము ఇది. మన దగ్గర అంటే కొన్ని కొన్ని మోడల్స్ కొన్ని కొన్ని కంట్రీస్లో ఉంటాయి, కొన్ని కంట్రీస్లో ఉండవు కదా, అలా మన దగ్గర లేదు. మన దగ్గర ఇంకోటి ఏంటంటే ఉన్నాయి చాలా డిఫరెంట్. 2500కి బ్లూటూత్ మైక్ ఉంది బోయాలో కూడా. కానీ ఏమైందంటే అందులో ఓన్లీ ఇట్లా కనెక్టర్స్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. కనెక్టర్స్ ఇవ్వలేదు ఒకటి, అంటే నేను చూసిన రివ్యూస్లో చూసా, కనెక్టర్స్ ఒకటి ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే 50 మీటర్స్ లెంత్, 50 మీటర్స్ వరకే అది వైర్లెస్ ట్రాన్స్మిషన్ ఇస్తుంది అని మెన్షన్ చేశారు. ఇంకోటి ఏంటంటే నాయిస్ క్యాన్సిలేషన్ కూడా HD noise cancellation కాదు, అది ఓన్లీ నాయిస్ రిడక్షనే మెన్షన్ చేసి ఉన్నాయి అలా అనమాట. అది ఇంకో డిఫరెన్స్ ఏంటంటే ఈ మైక్కిను జనరల్గా 2500 రూపీస్లో దొరికే బోయా మైక్కి ఇదేమో స్టీరియో అవుట్పుట్ కూడా ఇస్తుంది, అది ఓన్లీ మోనో అవుట్పుట్ ఇస్తుంది. ఈ ప్రోడక్ట్ ఏంటంటే మళ్ళీ జనరల్గా ఇది ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కదా, అందులో కొంచెం కాంప్లికేటెడ్ ఏ ఉంటాయి. కానీ దీనికి చూడండి ఇక్కడ 2 years warranty ఇచ్చారు. This is great thing అనమాట. అంత జనరల్గా ఎవరు ఇవ్వరు ఈ 2 years warranty అనేది. కానీ మనకి వారంటీ ఇంకా మ్యాక్సిమం మనం క్లెయిమ్ చేయలేము. మనం వచ్చింది ఆస్ట్రేలియా నుంచి ఇక్కడికి వచ్చింది, జనరల్గా బిల్ డేటెడ్ అలాంటివి ఏం లేవు మన దగ్గర, వారంటీ మనం క్లెయిమ్ చేయలేము. కానీ మీరు కొనేటప్పుడు మటుకి ఏమైనా కొనాలి అనుకున్న వాళ్ళు ఇండియాలో కొనేటప్పుడు వారంటీ చూడండి ఖచ్చితంగా. ఇంకా 2 years warranty ఉండేటి కూడా దొరకచ్చు మనకి. 2 years warranty ఉంటే మనం చాలా సేఫ్ సైడ్ ఉంటాం. మనకైతే ఈ పౌచ్ ఇచ్చారు. మనం ఇప్పుడు ఈ డివైసెస్ అన్నీ ఈ పౌచ్లో పెట్టేసుకోవచ్చు. అన్నీ ఆఫ్ చేసి కనెక్టర్స్, ఛార్జింగ్ కనెక్టర్స్ అన్నీ, ఈ ఫర్ అన్నీ కలిపి. ఈ ప్రోడక్ట్ ఇక్కడ ఇండియాలో కాస్ట్ వచ్చేసి జనరల్గా మనకు గూగుల్లో చూస్తే అమెజాన్లో ప్రోడక్ట్ అయితే దొరకట్లేదు. జనరల్గా గూగుల్లో చూసినప్పుడు మనకి చెప్పడం మటుకి 10,800, 10,900 అట్లా ఉంది. జనరల్గా మనకి ఆస్ట్రేలియాలో అయితే ఇది 125 Australian dollars or 130 Australian డాలర్స్కి వచ్చేసింది మనకి, అంటే 7,000 అట్లా. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ మా అక్క ఈ మైక్ తెచ్చినందుకైనా మానస ఇప్పటి నుంచి ఈ మైక్ని బాగా గట్టిగా వాడి మంచి వీడియోస్ చేస్తుందని నేను నమ్ముతున్నాను. చూద్దాము. ఇప్పుడైతే మన దగ్గర ఒక ఐఫోన్ ఉంది, మంచిగా వీడియో క్లారిటీ రావడానికి ఒక బ్లూటూత్ మైక్ ఉంది. మనం అయితే వీడియోస్ కొంచెం ఫ్రీక్వెన్సీ అయితే ఖచ్చితంగా పెంచడానికి మేము ఇద్దరం ట్రై చేస్తాము. చూద్దాం ఎలా వర్క్ అయితే ఇవైతే. Thank you.